రేణుకాదేవి ఎల్లమ్మ తల్లిగా ఎలా అవతరించింది? ఇద్దరు ఒకటేనా లేదు విడివిడిగా ఉన్నారా? ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది middle class nineteen seventy six. చెప్పాను కదా, మా ఇంట్లో కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. జరిగిన తర్వాత నేను ఎల్లమ్మ తల్లిని నిలుపుకున్నాను అని. ఈమెను నిలుపుకున్న తర్వాత ఏమీ తెలియకుండానే నిలుపుకున్నాను. ఈమె గురించి కొంతైనా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో కొన్ని వీడియోలు చూసా. చూసిన తర్వాత ఎంత ఆశ్చర్యకరమైన విషయాలండి. భర్తతోని అవమానించబడి కన్న కొడుకుతోనే తల నరకబడిన ఈ దేవి వృత్తాంతం ఎంత చెప్పినా తక్కువేనండి. ఈమె ఓర్పుకి, నేర్పుకి, సహనానికి, ఈమె మీద భక్తి ఈ తల్లి అంటే వెయ్యి రెట్లు పెరిగింది. అపారమైన నమ్మకం కలిగింది. మీకు కూడా ఇదే నమ్మకం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వివరాల్లోకి వెళ్తే, నేను తెలుసుకున్నంత వరకు రేణుకేశ్వరుడు అనే రాజు భార్యలు ఎంతమంది ఉన్నా సంతానం లేరు. సంతానం కోసం యాగం చేయగా యజ్ఞగుండంలోంచి ఒక పసిపాప ఉద్భవించింది. ఆమెను కుమార్తెగా రాజు స్వీకరించాడు. రేణుకేశ్వరుడి కుమార్తె కాబట్టి ఈమెకి రేణుకాదేవి అని నామకరణం చేశారు. ఈమెని అల్లారు ముద్దుగా పెంచుకోవడం ప్రారంభించారు. ఈమె యుక్త వయసుకి వచ్చే వరకు అపర అందగత్తెగా, సౌందర్యరాశిగా పెరగసాగింది. రేణుకాదేవికి బ్రాహ్మణోత్తముడైన జమదగ్ని మహర్షికి ఇచ్చి కళ్యాణం జరిపించారు. ఎంత సిరి సంపదలు ఉన్నా కానీ భర్తతో అరణ్యంలోకి వెళ్ళి ఆశ్రమవాసిగా ఉండి భర్తకు తగ్గ భార్యగా పతివ్రత శిరోమణిగా వెలుగొందసాగింది. వీరికి ఐదుగురు కుమారులు జన్మించారు. అందరిలో ఆఖరి వాడే పరశురాముడు. జమదగ్ని ఆశ్రమం దగ్గర మలప్రభా నది ప్రవహిస్తూ ఉండేది. రేణుకాదేవి రోజు ఆ నదిలో స్నానం ఆచరించి తిరిగి వచ్చేటప్పుడు ఆమె పాతివ్రత్య మహిమతో ఇసుకతో కుండను తయారు చేసేది. ఆ కుండ నిండుగా నీరు తీసుకుని వచ్చి జమదగ్ని మహర్షికి కైంకర్యాలకి, శివుని అభిషేకానికి నీరు ఇచ్చేదన్నమాట. ఏ రోజు ఆ రోజే కుండను ఇసుకతో తయారు చేసి ఆశ్రమానికి తిరిగి వచ్చేది రేణుకా ఎల్లమ్మ. కుమారులందరూ తల్లిదండ్రులకు భక్తి శ్రద్ధలతో సేవ చేసుకునేవారు. వారు అందరూ యుక్త వయసుకు వచ్చారు. ఇలాంటి క్రమంలో ఒకనాడు అమ్మవారు నదీ స్నానం చేయడానికి వెళ్ళగా అక్కడ గంధర్వులు నదీ స్నానం చేయడానికి వచ్చారు. వారు కామకలాపాల్లో మునిగి ఉన్న దృశ్యం చూసి రేణుకాదేవి రెప్పపాటు కాలంలో మనసు చలించింది, తడబాటు చెందింది. కుండను తయారు చేస్తుండగా రెప్పపాటులో ఈ చర్య కలిగినందున కుండ ఎప్పటికీ విచ్ఛిన్నమైపోతుంది. ఈ ఆలస్యం కారణంగా స్వామికి ఎక్కడ కైంకర్యాలకి లేట్ అవుతుందో అని అలా కుండ లేకుండానే అమ్మవారు జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళింది. ప్రయత్నం చేసినా కుదరని కారణంగా, కుండ లేకుండా వెళ్ళడం కారణంగా అన్యమనస్కంగా వెళుతున్న రేణుకాదేవిని ఆశ్రమానికి వచ్చిన దేవిని చూసి జమదగ్ని ఏం జరిగి ఉంటుందని దివ్య దృష్టితో గమనించి కోపోద్రిక్తుడైన జమదగ్ని కుమారులను పిలిచి, మీ తల్లి పాతివ్రత్య అపరాధం చేసింది కనుక ఆమెని సంహరించమని ఆజ్ఞాపించాడు. కానీ కొడుకులు తల్లి హత్య మహాపాతకమని మేం చేయలేము అని తండ్రికి చెప్పారు. ఇది తెలిసి స్వామి ఆగ్రహించి నలుగురు కుమారులని బూడిద కుప్పలుగా మార్చాడు. తర్వాత ఐదవ వాడు పరశురాముని పిలిచారు. తల్లిని శిరచ్ఛేదన చేయమని ఆజ్ఞాపించాడు. తన అన్నల దుస్థితి చూసి చలించిపోయాడు. చేసేది లేక తండ్రి ఆజ్ఞాపించడంతో తల్లిపై గండ్రగొడ్డలి ఎత్తగానే ఆమె భయంతో పరుగులు తీసింది. అలా పరిగెత్తుతున్నప్పుడు ఆ వేగంలో ఆమె వంటి మీద బట్టలు మొత్తం ఊడిపోయాయి. పూర్తిగా నగ్నంగా మారిన ఆమె ఒక చంద్రగుత్తి అనే గుహలో శివలింగం ఉంటే నన్ను రక్షించు తండ్రి అని లింగాన్ని చుట్టుకొని వేడుకుంది. ఈ క్రమంలో తల్లి జాడకే ఆమె వెంట పరిగెడుతూ వచ్చిన పరశురాముడికి తల్లి చంద్రగుత్తి గుహలోకి వెళ్ళడం చూసిన ఆయనకు గుహ ముందు ఒక యువతి నిలబడి ఉండడం చూసి తల్లి అనుకొని పొరపాటున ఆమె తలను నరికివేశాడు. కానీ ఆమె తల్లి కాదని తెలిసి గుహ మొత్తం కలియ చూడగానే తల్లి శివయ్య లింగం వెనక ఉండడం చూసి ఆమె తలను కూడా నరికివేశాడు. అలా నరికిన తరుణంలో జమదగ్ని ముని ఆ గుహలోనికి వచ్చాడు. కొడుకును చూసి తన ఆజ్ఞను పాటించినందుకు ఏమైనా మూడు వరాలు కోరుకోమని అనగా, నీ ఆగ్రహం కారణంగా బూడిదైన నా అన్నలని తిరిగి బ్రతికించమని మొదటి కోరిక కోరాడు. రెండవ కోరిక, నీ ఆజ్ఞ ప్రకారం తలను నరికిన నా తల్లిని మళ్ళీ జీవించేలా చేయమని రెండో కోరిక కోరాడు. ఇక మాతృహత్య దోషం నుంచి విముక్తిని కలిగించాలని మూడో కోరిక కోరాడు. జమదగ్ని ముని కొడుకుపై వాత్సల్యంతో రెండు కోరికలను వెంటనే తీర్చేశాడు. నీ తల్లి తలను ఆమె మొండానికి అతికించు, తిరిగి నా తపోశక్తితో ఆమెను బ్రతికిస్తాను అని అన్నాడు. అప్పుడు పరశురాముడు అంతకు ముందు నరికిన మాతంగి కన్య తల రేణుక తల రెండు పక్కపక్కనే ఉన్న కారణంగా పొరపాటున మాతంగి స్త్రీ తలను తీసుకొచ్చి రేణుకాదేవి మొండానికి అతికించాడు. జమదగ్ని తన తపోబలంతో ఆమెని బ్రతికించాడు. కానీ ముని పొరపాటును గమనించాడు. శిరస్సు రేణుకాదేవిది కాదని తన పాతివ్రత్య పొరపాటు వల్ల ఈ స్థితి కలిగిందని భావించిన జమదగ్ని మళ్ళీ బ్రతికిన రేణుకాదేవిపై కూడా ఆగ్రహించి కుష్ఠిరోగిగా మారిపో అని శపించాడు.
ఏది ఏమైనా పరశురామునికి నేను చేసిన తప్పిదం వల్ల చనిపోయిన మాతంగి స్త్రీని బ్రతికించమని వేడుకున్నాడు. అప్పుడు వేరువేరు శరీరాలకు వేరువేరు తలలతో మాతంగి, రేణుకా ఎల్లమ్మలు నిలిచారు. కుష్ఠరోగిగా మారిన మాతంగి తల ఉన్న రేణుకాదేవి శరీరం చూసి కొంతమంది సాధు పుంగవులు తపోబలంతో ఆమెను పూర్తి ఆరోగ్యంగా మార్చారు. రేణుకాదేవి తిరిగి జమదగ్ని మహాముని ఆశ్రమానికి వెళ్ళి భర్తను వేడుకొనగా ఆయన క్షమించి, దేవి, నీ పూర్వజన్మ ఫలితం ఇప్పుడు నీ ఈ బాధలు. ఇవన్నీ నీవు ఎంతో ఓర్పుతో ఈ బాధలు భరించావు కాబట్టి పవిత్రత పొందావు. భూలోకంలో రాబోయే కాలంలో దేవతగా పూజలు అందుకుంటావు అని వరం ఇచ్చారు. పరశురాముడు తల్లి అనుకొని పొరపాటున తల నరికిన నిమ్నజాతి మాతంగి మొండానికి రేణుకా తల్లి శిరస్సును అతికించడం ద్వారా దేవి యొక్క దివ్యత్వం ఈ శరీరానికి వచ్చింది కాబట్టి ఎల్లమ్మగా పూజలు అందుకుంటుంది. రేణుకాదేవిని పూజించడం ద్వారా సకల బాధలు తొలగుతాయని కోరిన కోరిక తీర్చే దేవతగా పూజలు అందుకుంటుంది. రేణుకా ఎల్లమ్మకు పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో తెలంగాణ, రాయలసీమలో ఎల్లమ్మలుగా బాగా పూజిస్తారు. ఎల్లమ్మలు రెండు రకాలు. ఒకరు బ్రాహ్మణ ఎల్లమ్మ, రెండో వారు ఏటల ఎల్లమ్మ. ఒకరు శాకాహారం అయితే రెండో వారు జంతుబలి, కళ్ళు శాఖలు సమర్పించుకుంటారు. ఇంతవరకు ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. జై ఎల్లమ్మ తల్లి. ఓం నమ శివాయ.